ఈరోజు సెప్టెంబర్ 25వ తేదీ చాలా శక్తివంతమైన రోజు. మీనరాశి వారికి తరతరాలు తిన్న తరగని సంపద, కోట్లు గడించే యోగం, ఊహించని పరిణామాలు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రోజు నుండి కూడా మీనరాశి వారికి జీవితం అనేది ఎటువంటి మార్పులు చెందబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు మీనరాశి పరిధికి వస్తారు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. వీరికి అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. అద్భుతమైనటువంటి కాలం కనిపిస్తుంది. ఏ పని ప్రారంభించినా విజయవంతం అవుతుంది. శత్రువులు మిత్రులవుతారు. ఆర్థికంగా వీరు బలపడతారు. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. బంధుమిత్రులతో ఉల్లాసంగా కాలాన్ని కూడా గడుపుతారు. ప్రయాణాలు ఫలప్రదం అవుతాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దర్శనం మీకు మేలు చేస్తుంది. గౌరవప్రదమైన జీవితాన్ని పొందుతారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో ఆశించిన ఫలితం కలుగుతుంది. కొన్ని కీలకమైన సమయాలలో ఓర్పు చాలా అవసరం అవుతుంది. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం చాలా బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం అవుతుంది. ఖర్చులను నియంత్రించండి. ఇష్టదేవతా ధ్యానం వలన మీకు అన్నీ కూడా చాలా శుభ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా, వారి కుటుంబ జీవితంలో, వారి ఆర్థికపరమైన జీవితంలో కూడా ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతున్నారు, వీరికి ఏ విధంగా అన్ని విషయాల్లో కలిసి రాబోతుంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అద్భుతమైనటువంటి మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కొత్త ఏడాది వీరికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో కూడా అన్ని శుభ పరిణామాలే అధికంగా ఉన్నాయి. అంతేకాకుండా రాహువు ఈ సంవత్సరం అంతా జన్మరాశిలో తామ్రమూర్తిగా రవాణా, కేతువు ఏడాది మొత్తం కళత్ర స్థానంలో తామ్రమూర్తిగా సంచారం, ఏలినాటి శని ప్రభావం కూడా ఉంటుంది. గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక జాగ్రత్త పడండి. రాహుకేతువుల గ్రహాల కారణంగా కొన్ని ఇబ్బందులు కూడా వీరికి కలగబోతూ ఉన్నాయి. అంతేకాకుండా వీరి యొక్క ఆర్థిక నిర్ణయాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉంటే మేలు. శని ప్రభావంతో ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని సవాళ్లు ఎదుర్కొనాల్సి రావచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన ఫోకస్ పెట్టడం వలన ఆర్థిక సమస్యలను అధిగమించవచ్చు. మీ యొక్క ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సు కూడా సాధించే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే శని ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా వీరికి ఎదురుపడతాయి. ఈ కాలంలో వీరి జీవితంలో కొన్ని విషయాల గురించి అయితే బహిరంగంగా చర్చించుకోవాల్సి ఉంటుంది. మీకు చాలా ప్రియమైన వారితో బంధాన్ని బలంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యమండి. మీ యొక్క లక్ష్యాలను ఫోకస్ పెట్టి ఉపాధ్యాయులు, సీనియర్ల నుండి సలహాలు తీసుకోవాలి. మీ అధ్యయనం పట్ల సానుకూల ఫలితాలు పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ కాలంలో సవాళ్లను అధిగమించడం ద్వారా గొప్ప గొప్ప విజయాలు సాధించే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక మీరు చాలా అద్భుతమైనటువంటి విజయాలు సాధించే అవకాశం అయితే కనిపిస్తోంది. అయితే శని ప్రభావం కారణంగా కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. ఈ కాలంలో కెరియర్ పరంగా బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. మీరు మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. సహోద్యోగుల నుండి మద్దతు పొందడం ద్వారా ఈ కాలంలో కొన్ని సవాళ్లు కూడా మీరు ఎదుర్కొనవచ్చు. మీరు కెరియర్ పరంగా గొప్ప గొప్ప విజయాలు కూడా సాధించవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఈ కాలంలో ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా తొలి అర్ధభాగంలో ఆరోగ్యపరంగా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. ఆ తర్వాత ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు మీరు ఎదుర్కోవాల్సిన అవసరం అయితే కనిపిస్తోందండి. ఈ రాశి వారికి వివాహ జీవితంలో ఆశించే మేరకు ఫలితాలు అనేవి ఉంటాయి. శని సంచారం ప్రభావంతో వైవాహిక జీవితంలో కొన్ని అడ్డంకులు కూడా రావచ్చు. మీరు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం చాలా ముఖ్యము. ఏవైనా సమస్యలు లేదా సవాళ్లను ఎదుర్కొనేందుకు మీరు చాలా సిద్ధపడాలి. మీకు ప్రియమైన వారితో మీ యొక్క బంధాన్ని బలోపేతం కూడా చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ మీనరాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో వీరు ఇప్పటి వరకు కూడా ఏవైనా కోర్టు కేసులతో కానీ లేదా ఇతర సమస్యలతో కానీ ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే ఈ సమయంలో వాటికి పూర్తి పరిష్కారం అనేది మీకు అందుతుందండి. అంతేకాకుండా మీనరాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారికి ఏ సమయంలో చూసినా సరే వీరికి జీవితంలో విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి పైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా మారుతుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. వీరు వారి యొక్క కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ యొక్క భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి శారీరక ఆరోగ్యం కన్నా కూడా మానసిక ఆరోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసిక ఆందోళన వీరు చెందుతుంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు చాలా కంగారు పడుతూ ఉంటారు. ఎక్కువగా పనులను చేయడం వలన, వేగంగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు కూడా. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తుంది చాలా విపరీతంగా మారుతుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కొరకు చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వల్ల వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు. బలిష్టమైనటువంటి దేహాన్ని కలవారుగా ఉంటారు. వెడల్పు అనేటువంటి ముఖం కలిగి ఉంటారు. పెద్ద పెద్ద దంతాలను వీరు కలిగి ఉంటారు. కోపం అధికంగా ఉంటుంది. స్వేచ్ఛా జీవితాన్ని కోరుకుంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు భారీ విగ్రహంగా చాలా పెద్దగా కనబడతారు లేదా చాలా బక్కపలుచగా ఉంటారు. తక్షణమైనటువంటి చూపులను కలిగి ఉంటారు. పెద్దలు చెవులతో ఒక రకమైనటువంటి ఆకర్షణ వీరిలో ఉంటుంది. మాట కూడా చాలా పౌరుషంగా ఉంటుంది. వీరి ముఖంలో ఎటువంటి భావాలు బయటికి కనపడవు. తమ స్వశక్తితో వీరు పైకి రాగలుగుతారు. రేవతి నక్షత్రంలో జన్మించిన వారు కొద్దిగా ఎత్తుగా ఉంటారు. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత స్థూలకాయలు అవుతారు. గుండ్రటి ముఖం, విశాలమైనటువంటి నుదురు ఉంటుంది. మనసులో భావాలు మనకు ముఖంలో చాలా స్పష్టంగా కనపడతాయి. భావోద్వేగాలు అధికంగా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి ఇవి కలిగి ఉంటారు. ఈ రాశికి అధిపతి గురువు కావున కనకపుష్య రాగాన్ని వీరు ధరించాల్సి ఉంటుంది. కనుక కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వేలుకు ధరించాల్సి ఉంటుంది. చూసారు కదండి, మీన రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.